ఎర్రమట్టి దిబ్బల్లో లేఅవుట్ పనులు నిలిచిపోయాయి. పర్యావరణవేత్తల కంప్లైంట్తో సర్కార్ సీరియస్ అయింది. ఎర్రమట్టి దిబ్బలను సందర్శించిన అధికారులు సర్వే చేసే వరకు పనులు ఆపివేయాలని ఆదేశించారు.
విశాఖ జిల్లాలో భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బల పరిరక్షణపై పర్యావరణవేత్తలు గళమెత్తారు. ఎర్రమట్టి దిబ్బల సమీపంలో Bheemunipatnam aided cooperative building society పనులు జోరందుకోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. తాజాగా సర్వే చేయించి హద్దులు తేల్చాకే పనులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. దీంతో ఎర్రమట్టి దిబ్బల విధ్వంసం కొనసాగడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. తక్షణమే అక్కడ తవ్వకాలు నిలిపివేయాలని ఆదేశించింది. అక్కడ తవ్వకాలకు ఎవరు అనుమతులిచ్చారు, ఎందుకు తవ్వుతున్నారన్న అంశంపై పూర్తి వివరాలను నివేదిక రూపంలో ఇవ్వాలని విశాఖ కలెక్టర్ను ఆదేశించింది. అయితే అక్కడ Bheemunipatnam aided cooperative building society లేఅవుట్లు వేస్తోంది. రెండేళ్ల నుంచి ఇక్కడ పనులు కొనసాగిస్తున్నారు. గతంలో కూటమి నేతలు పర్యటించి తమ ప్రభుత్వం రాగానే తవ్వకాలు నిలిపివేస్తామని భరోసా ఇచ్చారు. ప్రభుత్వం వచ్చి నెల రోజులు గడిచినా తవ్వకాలు కొనసాగడం, దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం పరిరక్షణ పర్యావరణవేత్తలు సీఎంఓకి కంప్లైంట్ చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో యంత్రాంగం కదిలింది. వెంటనే జాయింట్ కలెక్టర్ ఆ ప్రాంతాన్ని సందర్శించారు. పూర్తి స్థాయిలో సర్వే చేసేంత వరకు తవ్వకాలు ఆపేయాలని ఆదేశించారు. అటు లేఅవుట్ ప్రతినిధులు తమకు కేటాయించిన స్థలంలో పనులు చేస్తున్నామని, ఒక్క ఇంచు కూడా ఆక్రమించలేదని చెప్తున్నారు.